క్రెడై ప్రాపర్టీ షోలో వన్ ఆఫ్ ద మోస్ట్ ట్రస్టెడ్ బ్రాండ్ సో కన్స్ట్రక్షన్ బిజినెస్ లో వాసవి గ్రూప్స్ అనేది కూడా థర్టీ ఇయర్స్ గా ఉందన్నమాట సో వీళ్ళు కూడా క్రెడై ప్రాపర్టీ షోలో పార్టిసిపేట్ చేస్తున్నారు సో కోంపల్లిస్ కోంపల్లిలో వీళ్ళ ప్రాజెక్ట్స్ ఏ ఉన్నాయి దాని స్పెషాలిటీ ఏంటి అని తెలుసుకుందాం ఈ సో మనతో పాటు ఇప్పుడు రాహుల్ సేల్స్ పర్సన్ ఉన్నారు సో ఆయనతో మాట్లాడి వీటన్నిటి గురించి తెలుసుకుందాం హలో హాయ్ రాహుల్ సో వాసవి గ్రూప్స్ నుంచి కోంపల్లి సైడ్ లో ఎలాంటి ప్రాజెక్ట్స్ ఉన్నాయి సో ఇన్ కొంపల్లి లొకేషన్ వి హావ్ టు ప్రాజెక్ట్స్ ఆన్ గోయింగ్ ప్రాజెక్ట్స్ వన్ ఇస్ వాసవి భూవి అండ్ సెకండ్ వన్ ఇస్ వాసవి అవasa వాసవి అవasa ఇస్ అ ఫుల్లీ గేటెడ్ కమ్యూనిటీ ఇట్స్ అ విల్లా ప్రాజెక్ట్ విత్ 4 BHK అండ్ భూవి ఇస్ కమింగ్ విత్ అపార్ట్మెంట్స్ విత్ గేటెడ్ కమ్యూనిటీ 8 టవర్స్ 10 10 ఏకర్స్ ప్రాజెక్ట్ సో ఈ ప్రీమియం విల్లాస్ ఏమయితే ఉన్నాయో దాని స్పెషాలిటీ ఏంటి సో వాటి SFT ఏంటి సో ఏ విధంగా ఉంటాయి సో వి కమింగ్ టు ద విల్లాస్ ఇట్ ఇస్ అ కంప్లీట్‌లీ ప్రీమియం విల్లాస్ విత్ లిమిటెడ్ 59 విల్లాస్ ౌజన్ స్ఫ్ ఫై కమిటీ స Uh, coming to Vasa we have it, it is in a good location. And coming to the location, we have uh, hospitals, schools, international schools, and good connectivity to Madhesal or Exit Six and or Exit Five. Okay. So how about the pricing and all? Pricing quoting, we are present twelve thousand per SFT. Okay. So, yendu vasavi invest cheyali customers. We are into this field from last thirty years, and we are providing good quality and good uh, construction material. సో మీరు ఇంకొక ప్రాజెక్ట్ గురించి కూడా చెప్పారు కదా సో గేటెడ్ కమ్యూనిటీ అని చెప్పేసి వాసవి భూమి గురించి కొన్ని డీటెయిల్స్ చెప్తారా వాసవి భూమి మనకి గుడ్లపోచంపల్లి లొకేషన్ లో ఉంది అది వచ్చేసి కంప్లీట్లీ టెన్ ఏకర్స్ ఆఫ్ లేఅవుట్ విత్ అవర్స్ ప్లస్ టువెల్ హండ్రెడ్ యూనిట్స్ ఉంటాయి సిక్స్టీ ఫైవ్ ఓపెన్ ఏరియా అండ్ విత్ సో ఇంకా వాసవి గ్రూప్స్కి హావ్ ఎ నందనం ప్రాజెక్ట్ ఇన్సైడ్ గోదావరి హోమ్స్ ఇట్ ఈస్ రెడీ టు మూవ్ ఆల్మోస్ట్

ఎగ్జాక్ట్లీ మ్యామ్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ ద ఇన్ఫర్మేషన్ సో చూసారు కదా సో వాసవి గ్రూప్ వాళ్ళు కోంపల్లిలో ఆల్మోస్ట్ ఇప్పుడు టూ మెయిన్ ప్రాజెక్ట్స్ అయితే ఉన్నాయి వాసవి ఆవాస అనేది ఒకటి వాసవి భూవి అనేది ఒకటి అండ్ ది బోత్ ఆర్ వన్ ప్రీమియం విల్లాస్ అండ్ ఇంకొకటి వచ్చేసి మనకి ప్రీమియం గేటెడ్ కమ్యూనిటీస్ అయితే వచ్చేస్తుంది సో ఎవరైతే మంచి ప్రాపర్టీస్ కోసం చూస్తున్నారో దె కెన్ గో అండ్ చెక్ దర్ పేజ్ వాసవి గ్రూప్స్ గురించి సో దె కెన్ అవుట్ దర్ వెబ్సైట్ మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ చేయండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో చేయండి అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది